పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి గుణాలు కలిగినటువంటి వ్యక్తి యొక్క లక్షణాలని శ్రీగంధపు చెక్కతో మారద వెంకయ్య భాస్కర శతకంలో ఏ విధముగా వర్ణించాడో పద్యరూపంలో వివరించబోతున్నాను. బంధుర సద్గుణాఢ్యుడొక పట్టున ఆపద ఉంది అయినన్ దుస్సంధి దళం పడన్యులకు. అంటే బంధుర అంటే పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తి, సద్గుణవంతుడు, మంచి గుణాలు కలిగినటువంటి వ్యక్తి ఒకానొక సమయంలో ఆపద కలిగినా కూడా, కష్టాలు వచ్చినా కూడా దుస్సంధి దళం పడన్యులకు ఇతరులకి హాని చెయ్యాలని మనసులో తలచడు. అంటే ఇతరులకు కీడు చేయడు, చాలా హితం మొనరించుగాక మేలు మాత్రమే చేస్తాడు. అదే విధముగా అంటే శ్రీగంధపు చెక్కరాగిలిచినగాదే శరీరులకు స్తవార్థమై గంధములాత్మ పుట్ట తరుంగబడి ఉండుటెల్ల భాస్కరా. అది ఏ విధముగా అంటే శ్రీగంధపు చెక్క ఆత్మ పుట్ట అంటే మొదలు నరికేసిన ఆ గంధపు చెక్క శరీరులకు ఉత్సవార్థమై శరీరానికి పూసుకున్న వారికే ఉత్సవం అంటే ఆనందాన్ని కలిగించడానికి సౌందర్యాన్ని ఇస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది, పరిమళాన్ని వెదజల్లుతుంది అని ఉత్తముడి యొక్క లక్షణాల్ని మంచి గంధపు చెట్టుతో పోల్చడం అనేది జరిగింది. ధన్యవాదములు.